నిడదవోలు తిమ్మరాజుపాలెం శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానానికి మార్గశిర పౌర్ణమి నుంచి చవితి వరకు వైభవంగా జరిగే తిరునాళ్ల మహోత్సవంలో భాగంగా ఆదివారం బోనాలు సమర్పిస్తామని అఖిల భారత తెలుగు సేన ఏపీ మహిళా ప్రెసిడెంట్ అడ్వకేట్ జి ఆదిలక్ష్మి వెల్లడించారు. The Rajahmundry press క్లబ్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ఆదిలక్ష్మి మాట్లాడుతూ గత రెండేళ్లుగా రాజమండ్రి నుంచి శ్రీ కోటసత్తెమ్మ తల్లికి సామూహికంగా మహిళలతో చీర, సారే, కలశాలు, బోనాలను ఆ జగన్మాతకు సాంప్రదాయ పద్ధతిలో పసుపు కుంకుమలను సమర్పిస్తున్నామన్నారు. శ్రీ శైవక్షేత్ర శివస్వామి ఆశీస్సులతో ఈ ఏడాది కూడా ఈ నెల ఏడవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుంచి స్థానిక శ్రీనగర్లో ఉన్న తమ నివాసం నుంచి ఊరేగింపుగా స్థానిక సోమాలమ్మ ఆలయం వద్దకు చేరుకొని అక్కడ పూజల అనంతరం నిడదవోలు బయలుదేరి బోనాలు సమర్పిస్తామన్నారు. ఆత్మీయ అతిథులుగా రాష్ట్ర పర్యాటక మంత్రి Kandula Durgesh, M P Daggubati Purandeswari, M L C Somu Veerraju, M L A Nallamilli Ramakrishna Reddy హాజరవుతారన్నారు. ఎస్పీఎఫ్ కమాండెంట్ కొండా నరసింహారావు, అలివేలు మంగాదేవి దంపతులు అఖండ శంఖారావం పూరిస్తారని అన్నారు. సమావేశంలో గుత్తుల వీరభద్రరావు, మద్దిపాటి స్వర్ణ, రజని, పైడిబోయిన రాజరాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
కానీ చందాలు కానీ రుసుములు కానీ జరిపినటువంటి ఏ కార్యక్రమంలోని ఇది వరకు తీసుకోలేదు, ఇప్పుడు తీసుకోలేదు. సారి వెళ్ళాలనేటటువంటి ఉద్దేశంతో జరిగేటటువంటి ఈ వైభవానికి ఈసారి ఆ తల్లికి నేను నా ఇంటి నుండి తీసుకువెళ్తున్నటువంటి సారి కాబట్టి ఎటువంటి వారిని కూడా ఏ విరాళాలు, చందాలు, ఫండింగ్స్ ఎటువంటి మేము తీసుకోదలుచుకోలేదు, తీసుకోము కూడా. అయితే మనం ఇది ఫస్ట్ టైం మేము చేసినప్పుడు, అంటే గత రెండు సంవత్సరాల ముందు మేము చేసినప్పుడు నూట ఒక్క మంది గ్రామన్నాము. కానీ మేము గత సంవత్సరం అయితే మనకి ఇంచుమించుగా అంతకు మించి వస్తారనేటటువంటిది ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అలాంటి శక్తి స్వరూపానికి మనం సమర్పించేటటువంటి ఈ బోనాలు పండగ ముఖ్యంగా గత రెండు సంవత్సరాల నుండి మేము మొదలుపెట్టామండి. ఇది మూడో సంవత్సరం. శ్రీ కోటసత్తెమ్మ తల్లికి బోనాలను సామూహికంగా రాజమండ్రి నుండి మహిళలందరి చేత బోనాలు సమర్పించేటటువంటి ఉద్దేశంతో రాజమండ్రి నుండి మా ఇంటి వద్ద నుండి బోనాలకు పూజ జరుగుతుంది. ఆ పూజ అనంతరం మన గ్రామ దేవత అయినటువంటి శ్రీ సోవాలమ్మ తల్లికి ఒక బోనం సమర్పించి అక్కడి నుండి మేము కో నిడదవోలు కోటసత్తెమ్మ తల్లికి బోనాలు సమర్పించడం జరుగుతుందండి. అయితే ఈ బోనాలు ప్రతి సంవత్సరం కూడా కోటసత్తెమ్మ తల్లికి మార్గశిర పౌర్ణమి నుండి చవితి వరకు తిరునాళ్ళు అనేటటువంటి ఒక సంబరం జరుగుతుంది. ఆవిడి జన్మ నక్షత్రం ప్రకారము ఈ ఐదు రోజుల్లో జరిగేటటువంటి రోజుల్లో ఒక రోజు అనగా తదియ రోజును రాజమండ్రి నుండి బోనాలు అనేది జరిపించడం జరుగుతుందండి.
కోటసత్తెమ్మ తల్లికి బోనాలు జరిపించడం కూడా మొట్టమొదటిసారి మనమే జరిపించాము మన రాజమండ్రి నుండి. అదేవిధంగా చీరాసారే కార్యక్రమం కూడా రాజమండ్రి నుంచి వెళ్ళడం కూడా మనమే జరిపించడం జరిగింది. అయితే ఇది అందరూ కూడా మా స్త్రీలు అందరూ కూడా, నా సోదరులు సోదరి మనులు అందరూ కూడా సామూహికంగా ఇందులో పాల్గొని రెండు సంవత్సరాలు చాలా విజయవంతంగా వైభవంగా జరిగింది. ఇది మూడో సంవత్సరంలోకి అడుగుపెట్టాము. ఇప్పుడు మరింత వైభవంగా జరిపించాలనేటటువంటి ఉద్దేశ్యంతో మీ అందరి ముందు కూడా మా శక్తి స్వరూపిణులు, మాతృ స్వరూపిణులు అందరితో కూడా మేము ముందుకు వచ్చాము. ఏడవ తేదీ ఈ ఆదివారం ఏడు డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు అంటే ఈ నెలలోనే ఈ ఆదివారం నాడు ఈ బోనాల కార్యక్రమం శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి మా స్వగృహం నందు నుండి బయలుదేరుతుందండి. ఇది మన సోమాలమ్మ తల్లి గ్రామదేవత అయినటువంటి అక్కడికి బోనం ఒకటి సమర్పించిన తర్వాత నిడదవోలు కోటసత్తెమ్మ తల్లి దగ్గరికి బోనాలతో బస్సుల మీద వెళ్తున్నాము.
మేడం ఇప్పటివరకు మనకు చాలా వివరంగా చెప్పారు కార్యక్రమం గురించి. ఈ కార్యక్రమంలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేసినందుకు మేము చాలా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి ఆదిలక్ష్మి గారికి. ప్రతి ఒక్క మహిళ దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆదిలక్ష్మి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.